JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతున్నది లింగయ్య సుంసు. 75వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎల్బీనగర్ నియోజకవర్గంలోని చైతన్యపురి డివిజన్ న్యూ మారుతి నగర్లో టీఎంఆర్పిఎస్ డివిజన్ అధ్యక్షులు మహేష్ ఆధ్వర్యంలో త్రివర్ణ పతాకం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు రామస్వామి, వీరమల్ల వెంకన్న, సూరారపు జలేందర్, నియోజకవర్గం అధ్యక్షులు పంతం ఉపేందర్, జగదీష్, కొమ్ము సైదులు, చైతన్యపురి డివిజన్ కమిటీ సభ్యులు వీరబాబు, వెంకన్న, అశోక్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా వీషప్ అందరు రావాలి. రవి, నువ్వు హైట్ తక్కువ కనపడతలేదు, మంచిగా వెనక జరగ.
నాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల గంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే గాయే, తవ శుభ ఆశిష మాగే, జాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ
జై హింద్.
జై జై.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
జై కిసాన్.
జై జవాన్.
జై కిసాన్.
డివిజన్ నాయకులకు అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు. దేశం మారటం కాదు, రాజ్యాంగం మారటం కాదు, ఫస్ట్ మనం మారదాం. మనం ఏమిటికి మారదామంటే ఇన్ని సంవత్సరాలు మన దండోరలో పనిచేస్తున్నాం మన ఉద్యమం కోసం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిండు, ఫస్ట్ నీవు సరిదిద్దుకున్న తర్వాత దేశాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించు, పాల్గొను. మనం ఇక నుంచి మనం చెప్తున్న కాన్స్టిట్యున్సీ నాయకులందరికీ ప్రత్యేకంగా మరీ చెప్పడం ఇదేంటంటే, ఏ రాజకీయ నాయకుడు అయితే పిలుస్తుందనుకో, ఆ రాజకీయ నాయకుడు దేనికోసం పిలుస్తుండో వాడుకోవడం కోసం కానీ కాదు, నాకేమున్నదని అడిగే ప్రశ్న రావాలని నేను ప్రత్యేకంగా చెప్తున్నా. మన దండోర కోసం అయితే మనం ఫ్రీగా పోదాం, అందరం పాల్గొన్నాయి, అందరం పార్టిసిపేట్ అవుతాయి. కానీ వేరే దేనికోసం మనం కనుక మనల్ని పిలిచిన అనుకో, మనం పార్టిసిపేట్ కావద్దు. నాతోని ప్రాణంగా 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 ఉన్న మా మిత్రుడు మొన్న నన్ను ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, మీరు లోకల్ కాదు, నాన్ లోకల్ క్యాండిడేట్స్, మీకు ఇక్కడ ఏ అర్హత లేదు అని అనుకొచ్చిండు. నేను లోకల్ క్యాండిడేట్నా నాన్ లోకల్ క్యాండిడేట్నా ఇక్కడ నేను సూచించుకోవాలనేది మన తాపత్రయం. బట్ ఇంకొకటి ఏంటంటే, మనం ఇంత యువతగా ఈ విధంగా యూత్గా ఉన్నది మనలో ఇప్పుడు ఒక 6 జాబులు ఉన్నాయి, 6 ఉద్యోగాలు ఉన్నాయి. ఏ నాయకుడు చేపిస్తాడో ఆ నాయకుని కాడికి మనం పోదాం పారి. ఇప్పుడు ఏంటంటే అంగన్వాడీ కేంద్రాలలో 4 ఉద్యోగాలు మనవి ఉన్నాయండి. ఆ 4 ఉద్యోగాలలో 2 ఉద్యోగాలు చైతన్యపురికి రావాలని, చైతన్యపురికే మనం తీసుకొచ్చుకొని మనమే ఘనంగా చేసుకోవాలని నా యొక్క కోరిక. మరి దీనికి మీరు ఎందరు పార్టిసిపేట్ అవుతారు? రాయపాటి వెంకన్న అవుతుంది, జలంధర్ అవుతుంది, వీళ్ళు ఎమ్మెల్యేల కాడికి అవుతుంది, ఎంపీల కాడికి అవుతుంది, వీళ్ళు పోతురుగా. వీళ్ళ కోసం పోయేటప్పుడు మనం ఎందుకు పోవాలి? నాకు ఉపయోగం ఏంది, నా చైతన్యపురికి ఉపయోగం ఏందని అడిగే ప్రశ్న మీ అందరిలో రావాలి. దీనికోసమే నేను అనేది. బట్ వాళ్ళందరి వాళ్ళ పేర్లేనే కాదు, మనం లోకల్ కాకుండా నాన్ లోకల్ కాకుండా లోకలే కానీ నాన్ లోకలే కానీ అందరూ ఒక చైతన్యంగా ఉన్నారనే సంప్రదాయం రావాలి.